కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ కేంద్రంలో భారత డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు సోమవారం అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా కమిషనరేట్ కార్యాలయ ఆవరణలో దేశభక్తి స్ఫూర్తి వెల్లివిరిసింది. పతాకావిష్కరణ కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం కమిషనరేట్ కేంద్రంలోని క్వార్టర్స్ గార్డ్స్ మరియు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. సిబిఓ కార్యాలయం వద్ద అడిషనల్ డీసీపీ శ్రీ వెంకటరమణ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, రాజ్యాంగం కల్పించిన హక్కులు, బాధ్యతలను ప్రతి ఒక్కరూ గౌరవించాలి అని, ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో పోలీసులు ఎల్లప్పుడూ ముందుంటారని పేర్కొన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రతి అధికారి, సిబ్బంది అంకితభావంతో పనిచేయాలి అని పిలుపునిచ్చారు. ఈ వేడుకల్లో కమిషనరేట్కు చెందిన పలువురు పోలీసు ఉన్నతాధికారులు, మినిస్టీరియల్ విభాగం అధికారులు, సిబ్బంది, ఇతర పోలీస్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. అందరూ ఒకరికొకరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.